సుబ్రహ్మణ్యం సుబ్రహ్మణ్యం షణ్ముఖనాథ సుబ్రహ్మణ్యం.
శ్రీ మహాగణపతే నమః. శ్రీ సరస్వతి నమః. శ్రీపాదవల్లభ నృసింహ సరస్వతి శ్రీ గురు దత్తాత్రేయాయ నమః. అరుణగిరినాథుడి విచారంగా మాట్లాడుతున్నాం కదా మనం. తాను చేసిన తప్పును తెలుసుకొని గోపురం నుంచి కింద పడటానికి సిద్ధమైన వాడిని స్వామి రక్షించాడని చెప్పి మనం అనుకున్నాం కదా. రక్షించిన తర్వాత విశేషమైన ఒక వరాన్ని ఇచ్చాడని చెప్పుకున్నాం కదా. నీకు షడాక్షర మంత్రాన్ని ఇస్తున్నా, నువ్వు పెద్ద కవి, నన్ను కీర్తించు, నా మహిమలనంతా చాటు, నా ఆజ్ఞ అని చెప్పి షడాక్షర మంత్రాన్ని ఉపదేశించాడు అనుకున్నాం కదా. అప్పటి నుండి అరుణగిరినాథుడై కేవలం సుబ్రహ్మణ్య స్తోత్రాలను చేస్తూ తిరుప్పగళ్ అనేటువంటి పేరుతో పదహారు వేల పాటలను రచించాడు అరుణగిరినాథ. ఇవే కాక కందరనుభూతి, కందరలంకారం, వేలువిరుదం, మలై విరుదం అనేటువంటి గ్రంథాలను ఎన్నో రచించాడు. తమిళనాడులో ఇప్పటికీ కూడా తిరుప్పుగళ్ పాటలతోనే సుబ్రహ్మణ్య వ్రతాలు సమాప్తి అవుతాయి. ఇలా ఒక సామాన్యుడు సుబ్రహ్మణ్య కృప వల్ల మహాత్ముడయ్యాడు అంటే ఇక స్వామి యొక్క మహిమ ఎంత అని మనం చెప్పుకోగలం. ఇంకొక మహిమ చెప్పుకుంటున్నాం మనం ఇప్పుడు, జ్యోతిర్రామలింగస్వామి. పంతొమ్మిదవ శతాబ్దానికి చెందినటువంటి తిరువరు ప్రకాశ వళ్ళవార్ జ్యోతిరామలింగస్వామి కూడా కుమారస్వామి అనుగ్రహంతో జ్ఞానదేశికన్ అనేటువంటి బిరుదుతో ప్రసిద్ధులయ్యారు. ఇతను చిన్నతనంలోనే పూజలు, ధ్యానం, తపస్సు పట్ల ఆసక్తి కలిగి ఉండేవారు. ఆ కారణంగా ఆయనకి చదువు పైన శ్రద్ధ తగ్గింది. ఇతని అన్న చదువుకోకపోతే ఇంట్లో అన్నం పెట్టేది లేదని గట్టిగా చెప్పేశాడు, చదివే చదవాల నువ్వు అని. అయినా అతని వదిన మరిదికి దొంగతనంగా అన్నం పెడుతూ ఉండేదట. ఒకసారి అన్నం వడ్డిస్తున్నటువంటి వదిన కళ్ళనీళ్లతో చెప్తూ, నాయనా, మీ అన్నకి తెలియకోకుండా నీకు అన్నం పెడుతున్నాను. ఇలా ఎంతకాలం జరుగుతుందో తెలీదు. మీ అన్న కోసం కాకపోయినా నా కోసమైనా బాగా చదువుకోనాయనా అని చెప్పింది. ఆనాటి నుండి జ్యోతిస్వామిలో మార్పు వచ్చి ఒక చిన్న గదిలో అద్దం, దీపం, పుష్పం, కర్పూరం ఇవన్నీ చుట్టు పెట్టుకున్నాడు. తిరుత్తణి మహాక్షేత్ర వాసం వాసుకీ భూషణం భజే సుబ్రహ్మణ్య దేవం షణ్ముఖం పరమేశ్వరం అంటూ తిరుత్తణికి దైవాన్ని, ఆ తిరుత్తణి స్వామిని ధ్యానం చేసి చదువు ప్రారంభిద్దామని కూర్చున్నాడు. అకస్మాత్తుగా అద్దంలో కుమారస్వామి కనిపించి, జ్యోతిస్వామి, నువ్వు ఈలాగే ధ్యానం చేస్తూ ఉండు, విద్యలన్నీ అవే వస్తాయి అని చెప్పి మాయమైపోయాడు. ఆనాటి నుండి జ్యోతిస్వామి చదువు పేరుతో తలుపులు వేసుకొని గదిలో కూర్చునేవాడు. ఆయనకు సమస్త విద్యలు తమంట తాముగా అవంతకవే సిద్ధించాయి. జ్యోతిస్వామికి వయసుతో పాటు అద్భుత శక్తులు కూడా కలిగాయి. పెద్ద పెద్ద పండితులు జ్యోతిస్వామిని దర్శించి తమ సందేహాలను పోగొట్టుకునేవారు. జ్యోతిస్వామి వడలూరు అనేటువంటి గ్రామంలో సత్యజ్ఞాన సభను నిర్మించాడు. అటువంటి ఆ స్వామి భక్తుల యొక్క చరిత్ర మనం చెప్పుకుంటున్నాం. ఎంత చెప్పుకున్నా మనకు చాలదు కదా. జై గురుదత్త.